గర్భిణీ స్త్రీలకు అన్ని సమస్యలు అంటే ఎలెక్టివ్ అంటే జనరల్ ఓపీ ప్లస్ ఎమర్జెన్సీ సేవలు twenty four by seven available చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. ఈ ఈ ఫెసిలిటీస్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. ప్లస్ వన్ ఇయర్లో మేము చాలా కేసెస్, మంచి మంచి కేసెస్ డీల్ చేశాము. నెలలు నిండని పిల్లలు, కిలో కిలో కిలోన్నర పుట్టిన పిల్లలకు కూడా పది పదిహేను రోజులు ఎన్ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చి డిశ్చార్జ్ చేయడం జరిగింది. అట్లే గైనకాలజిస్ట్ కూడా twenty four by seven available ఉంటుంది. పెయిన్లెస్ డెలివరీస్ కానీ, లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో వన్ ఇయర్ అయిన సందర్భాన మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టి జనాలకి ఫ్రీ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ట్వంటీ నైన్త్ రోజు మేము ఈ free medical camp plus blood donation camp పెట్టాలనే ఉద్దేశంతో మీకు కొంచెం పబ్లిసైజ్ చేయాలని పిలు పిలిపించడం జరిగింది.
సార్ సార్
యూరాలజిస్ట్ డాక్టర్ ఒక్కరు బయట నుంచి వస్తున్నారు.
ఎక్కడి నుంచి? బయట నుంచి ఎవరు?
యూరాలజిస్ట్
ఒకరేనండి.
యూరాలజిస్ట్ వస్తున్నారు. ఫ్రీ, అది కూడా ఫ్రీ ఉంటుంది.
దీపా బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్.
బ్లడ్ డొనేషన్ ఉంటుంది, అది ఉంటుంది.